అందరికీ నమస్కారం. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ ఈ టాపిక్ ఏంటంటే potel fam versus petrol bunk లీజుకు తీసుకుర్రు అనుకోండి. నేను ఓన్గా అనట్లే, ఓన్గా అసలు పెట్రోల్ బంక్లకే పోకండి. నేను అనేది లీజుకి ఏమన్నా దొరికితే పెట్రోల్ బంక్, ఈ రెండిట్లల్లో ఏది బెస్ట్ అనేది నేను చెప్పగలుగుతా, ఎందుకంటే నాకు రెండిట్లలో అనుభవం ఉంది కాబట్టి. ఇప్పుడు యాక్చువల్గా ఫస్ట్ పెట్రోల్ బంక్ గురించి మాట్లాడుకుందాం. పెట్రోల్ బంక్ యాక్చువల్గా లీజుకు దొరికింది అనుకోండి మీకు ఎక్కడైనా, అంటే ఎట్లా లీజు దొరుకుతుందంటే కొంతమంది నడపలేక ఇచ్చేస్తారు, కొంతమంది ఏంటంటే ఇక మెయింటైన్ చేయలేక ఇచ్చేస్తారు అనమాట. అసొంటి ఎక్కడైనా దొరికితే మాత్రం మీరు తీసుకోండి. ఆ పెట్రోల్ బంకు తీసుకునేది ఎట్టుండాలంటే మినిమం రెండు నుంచి రెండు వేల ఐదు వందల డీజిల్, వెయ్యి పెట్రోల్ పోయేది ఉంటే తీసుకోండి. అప్పుడు తీసుకుంటే ఏంటంటే మీకు ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది దానికి. అంటే మనం దాని ప్రొడక్ట్ తెచ్చుకోవాలి కదా, అట్నే లీజు తీసుకున్నప్పుడు కొంత అమౌంట్ వాళ్ళు అడిగేదాన్ని బట్టి మరి అది మంత్లీ వైజ్గా ఉంటుంది ఒక్కోసారి, లేకుంటే ముందే అడ్వాన్స్ రూపంలో తీసుకుంటారు అనమాట. దాని ప్రకారం ఉంటుంది, అది మీ ఇష్టము. ఒక twenty five to thirty lakhs అయితే ఉంచుకుంటే బెటర్ అనమాట, ఎలాంటి ఇబ్బంది ఉండదు. నాకు తెలిసి రెండు వేల two thousand to two thousand five hundred diesel, వెయ్యి పెట్రోల్ పోతే మాత్రం బరాబర్ ఎంత లేదన్నా కానీ సిక్స్టీ టు సెవెంటీ థౌజండ్ మీకు మిగులుతాయి. సెవెంటీ థౌజండ్ ఎబోనే మిగులుతాయి. ఇక ఖర్చులు అయిపోను అన్ని పోను కూడా నేను చెప్తున్నాను అనమాట. సిక్స్టీ టు సెవెంటీ థౌజండ్ మిగులుతాయి. ఈ పెట్రోల్ బంకులో ఏంటంటే మనము రిస్క్ రిస్క్ బాగానే ఉంటుంది, చాలా ఉంటుంది రిస్క్. ఎందుకంటే ప్రతిరోజు కస్టమర్ తోటి మనం ఇబ్బందులు ఉంటాయి మనకు. క్రెడిట్లు మాత్రం క్రెడిట్లు అస్సలు కొట్టకండి. క్రెడిట్లు కొడితే మాత్రం బరాబర్ పెట్రోల్ బంకులో లాస్ అవుతారు. ఆ క్రెడిట్ జోలికి మాత్రం పోకండి. ఓకే, మంచిగా చేసుకుంటే మాత్రం లీజుకు తీసుకుంటేనే, ఓన్లీ లీజుకు తీసుకొని రెండు వేల ఐదు వందల డీజిల్, వెయ్యి పెట్రోలు ఉంటేనే, తక్కువ ఉంటే వేస్ట్, మళ్ళీ తీసుకోకండి. అట్లా ఉంటేనే లీజుకు దొరికితే మాత్రం మీకు ఆ పెట్రోల్ బంక్ తీసుకొని నడుపుకుంటే మాత్రం మంచి ప్రాఫిటే ఉంటుంది. నేను కాదనట్లేను ఆ విషయంలో. మీరు అనొచ్చు కొన్ని వీడియోస్లలో అయితే చెప్పారు కదా అని అంటే, నేను ఓన్లీ లీజ్ గురించే చెప్తున్నా. అది కూడా మంచి ఉంటేనే, అలా కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి, అది మీకు పెద్ద అలాగ దిగితే అర్థమైపోతుంది ఏందనేది. ఇంకా పొటెల్ ఫామ్ గురించి చెప్పాలంటే, ఇక పొటెల్ ఫామ్ ఇప్పుడు మనకు ఐదు లక్షలలో పెట్టుకోవచ్చు, పది లక్షలలో పెట్టుకోవచ్చు, పదిహేను లక్షలు, అది మీ ఇష్టము. ఇది తక్కువ ఇన్వెస్ట్మెంట్ తోటి పెట్టుకోవచ్చు అనమాట పొటెల్ ఫామ్ అనేది. మెయిన్ ఏంటంటే దీనికి బాగా అవగాహన కావాలి. పెట్రోల్ బంక్ అంత అవసరం లేదు, మీరు పోయి ఒకటి రెండు సార్లు చూస్తే మీకు అర్థమైపోద్ది అదంతా. ఇప్పుడు మాత్రం అవగాహన లేకుండా మాత్రం అసలు రాకండి, చాలా లాస్ అవుతారు ఈ field. One year two years experience ఉన్న వాళ్ళు మాత్రం ఇప్పుడు సక్సెస్ కాగలుగుతారు అనమాట ఈ ఫీల్డ్లో. మీరేదో లాభాలు ఉందని ఈ ఫీల్డ్కి మాత్రం రాకండి. ఈ ఫస్ట్ నష్టాలు అట్నే కొనసాగించుకుంటా పోతే మాత్రం మీరు మంచి సక్సెస్ అవుతారు, మంచి ప్రాఫిట్ ఉంటుంది పొటేల్ ఫామ్లో కూడా. అలా కాకుండా మాకు కొత్తగా రావాలంటే మాత్రం ఈ ఫీల్డ్ అంత కరెక్ట్ కాదు నాకు తెలిసి. ఏంటంటే మీ కాడ amount twenty to thirty lakhs ఉన్నాయనుకోండి, మీకు ఏమైనా లీజ్ మంచి బంకు దొరికితే పొటేల్ ఫామ్ కంటే బంకుకే వెళ్ళండి, మంచిది, చాలా చాలా మంచిది అనమాట. ఎందుకంటే మన ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు అనే ఉంటుంది, మనకు లాస్ అనేది రాదు, మనకు బరాబరు దాన్ని ఏందనేది పూర్తి అవగాహన ఉంటుంది, తెలుస్తుంది అనమాట. పొటేల్ ఫామ్లో అట్ట కాదు, ఎప్పుడేం జరుగుతుందో తెలియదు, ఒకసారి లాస్ వస్తుంది, ఒకసారి లాభం రావచ్చు. ఆ తక్కువ అమౌంట్ తోటి మీరు చేసుకుంటే మాత్రం పొటేల్ ఫామ్ బెస్ట్, ఎక్కువ అమౌంట్ తోటి మీరు చేసుకుంటే మాత్రం అది బెస్ట్ అనమాట. రెండిట్లల్లా మీరు బంక్ ఏమో మంత్లీ మంత్లీ ఇన్కమ్ మీకు కనిపిస్తుంటుంది, పొటేల్ ఫామ్లో అట్టు ఉండదు, త్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి కనిపిస్తుంటుంది. అది కూడా మీరు సక్సెస్ అయ్యి మీ పొటేల్ అని మంచిగా ఉండి వస్తేనే మీరు లాభాలకు లాభాలు చూడగలుగుతారు, లేకుంటే నష్టాలు ఉంటాయి. నా అందుకనే రెండు ఓకే, బట్ దీని తగ్గట్టు దానికి ఉంది. ఇబ్బంది లేకుంటుండి నడపాలంటేనేమో పెట్రోల్ బంక్ నేను చెప్పిన ప్రకారం ఉంటే అది బెటర్ అండి, చాలా బెటరు పొటేల్ ఫామ్ కంటే. తక్కువ ఖర్చుతో చేసుకోవాలంటే పొటేల్ ఫామ్ బెటరు, కానీ పొటేల్ ఫామ్లో చాలా ఇబ్బందులు ఉంటే చూసుకోండి.